Telangana హైకోర్టులో విష్ణుప్రియకు షాక్ తగిలింది. నిషేధిత బెట్టింగ్ యాప్స్ ప్రచారం కేసులో తనపై నమోదైన FIRను కొట్టివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు విష్ణుప్రియ. అయితే FIRను కొట్టివేయడానికి, దర్యాప్తుపై స్టే ఇవ్వడానికి తెలంగాణ హైకోర్టు నిరాకరించింది. పోలీసుల దర్యాప్తునకు సహకరించాలని విష్ణుప్రియను ఆదేశించింది. అలాగే పోలీసులు చట్ట ప్రకారం దర్యాప్తును కొనసాగించాలని హైకోర్టు సూచించింది. బెట్టింగ్ యాప్స్ పై పంజాగుట్ట, మియాపూర్ పోలీస్ స్టేషన్స్ లో విష్ణుప్రియపై వేరువేరు కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే ఒకసారి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరయ్యారు విష్ణుప్రియ. కొన్ని బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ చేసినట్టు ఒప్పుకున్నారని సమాచారం. ఒక్కో ప్రమోషన్ కు 90,000 రూపాయల వరకు డబ్బు తీసుకున్నట్లు విచారణలో చెప్పారని తెలుస్తోంది. ఆమె బ్యాంక్ అకౌంట్లను పరిశీలించిన అధికారులు ఫోన్ కూడా పరిశీలించారు. మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు మరోసారి విచారణ జరపాలని భావిస్తున్నారు. ఇదే క్రమంలో ఆమె హైకోర్టును ఆశ్రయించారు. విష్ణుప్రియకు హైకోర్టులో చుక్కెదురైంది. క్వాష్ పిటిషన్ కొట్టేసింది హైకోర్టు. విచారణకు హాజరు కావాలని కూడా చెప్పింది. ఎఫ్ఐఆర్ క్వాష్ చేయాలని పిటిషన్ వేశారు విష్ణుప్రియ. దీంతో కోర్టు దాన్ని తోసిపుచ్చింది. విచారణకు హాజరవ్వాలి అంటూ కూడా ఆదేశించడం జరిగింది. దర్యాప్తుపై స్టే ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. దీంతో విష్ణుప్రియకు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. బెట్టింగ్ యాప్స్ ఏవైతే నిషేధిత బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రమోషన్ కు ఒక్కొక్క దానికి 90,000 రూపాయలు తీసుకున్నట్టుగా విష్ణుప్రియ తెలపడం జరిగింది. అయితే తనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ అలాగే ఫోన్ లో కూడా లావాదేవీలకు సంబంధించి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు పోలీసులు. అయితే బెట్టింగ్ యాప్స్ కేసులో విష్ణుప్రియ ఏదైతే క్వాష్ పిటిషన్ వేసిందో దాన్ని హైకోర్టు తోసిపుచ్చింది. విచారణకు హాజరవ్వాలి అంటూ కూడా చెప్పింది. విష్ణుప్రియ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. దర్యాప్తుపై స్టే ఇవ్వాలని కోరింది. హైకోర్టు తోసిపుచ్చడం జరిగింది. దర్యాప్తును కొనసాగించాలని, విచారణకు సహకరించాలి అంటూ కూడా ఆదేశించింది. అయితే నిషేధిత బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లో భాగంగా ఒక్కొక్క యాప్ కి సంబంధించి ప్రమోషన్ లో భాగంగా 90,000 తీసుకున్నట్టుగా కూడా విచారణలో వెల్లడైంది. తనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ అన్ని లావాదేవీలు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు.